జై భీమ్. ABTV Ambedkar Bhavan TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది నూతలపాటి రాజు.
గత సంవత్సరం అంతా మన ప్లాంటును SARW వాటర్ ప్లాంట్ వాటర్ సేవించి ఆదరించిన కస్టమర్లకు యానివర్స్ డే శుభాకాంక్షలు. కలెక్టరేట్లో చేపట్టిన నిర్మాణ పనులు దాదాపు ముగింపు స్థాయికి వచ్చాయని కలెక్టర్ శ్రీ పి. రాజాబాబు చెప్పారు. ఈ ప్రాంగణంలో జరుగుతున్న పనులను జాయింట్ కలెక్టర్ శ్రీ పి. శ్రీనివాసులుతో కలిసి శుక్రవారం ఆయన పరిశీలించారు. వివిధ సెక్షన్లకు గదుల కేటాయింపు గురించి కలెక్టరుకు ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ స్వయంగా పర్యవేక్షిస్తుండడం వలన పనుల్లో ఘననీయమైన పురోగతి వచ్చిందన్నారు. వచ్చేనెల మొదటి వారం నుంచి తన ఛాంబర్లోనే కూర్చుని విధులు నిర్వహిస్తానని ప్రకటించారు. అన్ని శాఖల ఉన్నతాధికారులు కూడా కార్యాలయాలు ఏర్పరచుకొని వాటి చిరునామాలు కలెక్టర్ కార్యాలయానికి తెలియజేస్తున్నట్లు ఆయన వివరించారు. అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో అందుబాటులోకి రావడం వల్ల ప్రజా సమస్యలు, మీకోసం అర్జీలు సత్వరమే పరిష్కారం అవుతాయని చెప్పారు. ఇన్చార్జి సబ్ కలెక్టర్ శివరామిరెడ్డి, తహసీల్దార్ చిరంజీవి కూడా వారితో పాటు ఉన్నారు. దీనికి ముందుగా క్యాంపు కార్యాలయంలోకి కూడా కలెక్టర్ పూజలు చేసి ప్రవేశించారు.
వాష్రూమ్ అట్లా ఉంటుంది.
కిందనే కట్ చేసుకోవచ్చు, పైన
ఇక్కడ ఈ పోర్షన్
ఫైనల్ క్లోజ్ చేసేటప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్ హోల్ కట్ బయట నుంచి ఏం కాదు.
ఏం కాదు సార్, ఓన్లీ హోల్.
అందరికీ నమస్కారం. మార్కాపురం జిల్లా ఏర్పడి సుమారుగా 1 మంత్ కావస్తుంది. సో అడ్మినిస్ట్రేషన్ కూడా ఫ్రమ్ the day one నుంచి కూడా మనము ఈ ప్రాంతంలో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత కొన్ని రెనోవేషన్ వర్క్స్ కూడా మనం స్టార్ట్ చేసాము. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ నియర్ కంప్లీషన్కి వచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కలెక్టర్ ఇంకా maybe I think first week నుంచి సోమ మంగళవారం నుంచి ఇక్కడే కూర్చోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఆఫీసెస్ అన్నీ కూడా ఇక్కడే మ్యాక్సిమం ఆఫీసెస్ కలెక్టరేట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరుగుతుంది. జేసీ గారు ఇక్కడ ఉండి స్వయంగా అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. సో అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయింది. అంటే <clears throat> buildings దొరకడం, ఆ బిల్డింగ్స్ని ఆపరేషన్లోకి నెల తిరక్కోకుండానే ఆపరేషన్లో తేవడం అనేది చాలా ఫాస్ట్గా చేశాము. సో ఆఫీసర్స్ అందరూ కూడా డే అండ్ నైట్ ఇక్కడ కష్టపడుతున్నారు. ఎస్పెషల్లీ జేసీ గారు వచ్చిన తర్వాత ఇంకా ఈ వర్క్స్ అన్నీ కూడా ఫాస్ట్ అయినాయి. వారందరికీ కూడా నిజంగా అభినందిస్తున్నాము. నేను 15 రోజులకి ఒక 10 రోజుల క్రితం ముందు వచ్చాను. అప్పటికి ఇప్పటికి చూస్తే చాలా సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ ఉంది. సో అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకి దగ్గరలో ఉండేలాగా ఈ కార్యాలయం ఉండాలని అనుకున్నాము. అది 1 మంత్లోనే రియలైజ్ అవ్వడం అనేది చాలా సంతోషకరం. సో కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. సో మొన్న పీజీఆర్ఎస్లో అనూహ్యంగా చాలామంది మొత్తం మార్కాపురం జిల్లా నుంచి వచ్చి పిటిషన్స్ అన్నీ కూడా ఇక్కడ సబ్మిట్ చేసి వెళ్ళడం అనేది జరిగింది. సో వాళ్ళు ఇంతకుముందు మనకు ఒంగోలు వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ప్రకాశంలో ఇక్కడ మార్కాపురం జిల్లా ఏర్పడటంతోనే వాళ్ళకి అనువుగా ఉన్నది. ఆఫీసర్స్ అందరూ కూడా దగ్గర ఉండటం వల్ల చాలా హర్షం కూడా వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో ఏంటంటే త్వరలోనే ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మిగతా డిపార్ట్మెంట్స్ కానీ కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఈ హెచ్ఓడిస్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి హెచ్ఓడిస్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆఫీసెస్ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఆ అడ్రస్లన్నీ కూడా మాకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో ఆఫీసెస్ అందరూ కూడా ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉంటారని సందర్భంగా తెలియజేస్తున్నాను.